నమస్తే, నేను శ్రీకాంత్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆయన పేరు ఒక సంచలనం. ఇప్పుడున్నటువంటి రాజకీయ నేతలకు ఆయన ఆదర్శం అని చెప్పొచ్చు. ఆయనే ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా ఆయన గురించి నేటి తరానికి కొన్ని విలువైనటువంటి మాటలు చెప్పదలుచుకున్నాను. అందుకే మీ ముందుకొచ్చాను. టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఈ పేరు ఒక తెలుగువారికి ఒక ప్రభంజనం అని చెప్పొచ్చు. ఈ పేరు చెప్పగానే తెలుగువారి ఒళ్ళు వీరత్వంతో పులకించిపోతుంది. భారత స్వతంత్ర సంగ్రామంలో ఆయన చేసినటువంటి పోరాటం అత్యద్భుతం, ఆదర్శనీయం అని చెప్పొచ్చు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎనలేని సేవలు చేశారు. ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పదంలో నడిపించారు. శ్రీశైలం ప్రాజెక్టు, తర్వాత నాగార్జున సాగర్, కృష్ణా బ్యారేజ్ ఇలాంటి ఎన్నో నీటిపారుదల ప్రాజెక్టులు కట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, రైతులకు ఎంతో మేలు చేసినటువంటి గొప్ప నాయకుడు మన తెలుగింటి బిడ్డ టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి సైతం ఆయన ముఖ్యమంత్రిగా వ్యవహరించి తెలుగువారి తేజస్సును, తెలుగువారి కీర్తిని ప్రపంచవ్యాప్తంగా వ్యాపింపజేశారు. అతి పేద కుటుంబంలో పుట్టినటువంటి ప్రకాశం పంతులు గారు చిన్న వయసులో నుండి వారాలు చేసుకుని చదువుకొని ఆయన లండన్ వెళ్ళి బారిస్టర్గా తన జీవితాన్ని ప్రారంభించి మద్రాసులో ప్రముఖ లాయర్లలో ఆయన ఒకరుగా ఉన్నారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో వివిధ సభలకు వెళ్ళి ఆయన కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో పనిచేశారు. నెహ్రూ గారి తండ్రి గారితో ఆయన పనిచేసి కాంగ్రెస్ రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ప్రత్యేక ఆంధ్ర ఉద్యమంలో ఆయన లేకుంటే మన ఆంధ్రప్రదేశ్ ఇంకా మరిన్ని భాగాలు వేరే రాష్ట్రాల్లో వెళ్ళిపోయాయి. అంతటి మహనీయుడు, గొప్ప వ్యక్తి ప్రకాశం పంతులు గారు మన తెలుగువారై ఉండటం, తెలుగువారిగా పుట్టడం మన తెలుగువారు చేసుకున్నటువంటి గర్వకారణం అని చెప్పొచ్చు. మద్రాసు రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రిగా వ్యవహరించి తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా కూడా వ్యవహరించారు. రాజధాని లేని రాష్ట్రంగా ఏపీ ఉంటే ఆయన తన శక్తితో, తన స్వశక్తితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించారు. పద్మావతి విశ్వవిద్యాలయాన్ని కూడా ప్రకాశం పంతులు గారి కాలంలోనే స్థాపించడం జరిగింది. ఒక మహానేత ఎలా ఉంటారంటే అందుకు నిదర్శనంగా ప్రకాశం పంతులు గారిని చెప్పొచ్చు. ఈరోజు ఆ మహనీయుడు ప్రకాశం పంతులు గారి జన్మదినోత్సవం కావటం చాలా సంతోషంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గర్వించదగ్గటువంటి అంశం ఏంటంటే ప్రకాశం పంతులు గారు మన తెలుగువారు అవ్వటం. తెలుగు జాతికి, తెలుగు ఖ్యాతికి ఆయన ఒక వరం అని చెప్పొచ్చు. ప్రకాశం పంతులు గారిని ఈరోజు స్మరించుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, జై హింద్.